Tirupati లోని ఎయిర్ బైపాస్ రోడ్లో నందు వైట్ గోల్డ్ షోరూమ్ ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు విచ్చేసి షోరూంను ప్రారంభించారు. బంగారాన్ని నగదు రూపంలోకి మార్చుకోవాలనుకునేవారు వైట్ గోల్డ్ సంస్థను సంప్రదించాలని సంస్థ సేల్ హెడ్ మిథున్ శెట్టి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మూడవ షోరూంను Tirupati లో ప్రారంభించారు. తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్లోని స్మార్ట్ బజార్ ఎదురుగా వైట్ గోల్డ్ సంస్థ కార్యాలయంను శుక్రవారం స్థానిక శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. సంస్థ ప్రతినిధులు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల అవసరాల కోసం గోల్డ్ లోన్ సంస్థలు చాలా ఉపయోగంగా ఉన్నాయని తెలియజేశారు. ప్రజలు కూడా వైట్ గోల్డ్ సంస్థను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సంస్థ sales head Mithun Shetty, sales manager సల్మాన్లు మాట్లాడుతూ పాత మరియు వాడకానికి లేని బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడంలో వైట్ గోల్డ్ నిపుణత కలిగిన సంస్థ అని తెలిపారు. కేవలం ముప్పై నిమిషాలలోనే ప్రక్రియ పూర్తి చేసి తక్షణమే నగదును అందిస్తుందని తెలిపారు. రెండు వేల పదిహేడులో బెంగళూరులో ప్రారంభమైన వైట్ గోల్డ్ సంస్థ అంచెలంచెలుగా విస్తృతం చేస్తున్నామని తెలిపారు. తెలుగు రాష్ట్ర ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థనల మేరకు విజయవాడ, గుంటూరు, Tirupati నగరాలలో షోరూంలను ప్రారంభించామని తెలిపారు. ఆర్థిక అవసరాల సమయంలో బంగారం విక్రయించదలిచిన వారికి గౌరవప్రదమైన పద్ధతుల్లో కూడిన తేలికపాటి మార్గాన్ని అందించాలనే లక్ష్యంతో ముందుకు వచ్చామని తెలిపారు. చెల్లింపు ప్రక్రియలో అత్యున్నత స్థాయి నమ్మకాన్ని నిర్ధారించడానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. వైట్ గోల్డ్ అనే సంస్థ ఒక వ్యాపార సంస్థ, ఒక బిజినెస్ చేసుకుంటూ Tirupati లో ప్రారంభించడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ వైట్ గోల్డ్ అధినేత బాబు జోసెఫ్ గారికి, సేల్స్ హెడ్ చీఫ్ మిథున్ శెట్టి గారికి, ఈ యొక్క వైట్ గోల్డ్ ఇటు కర్ణాటకలో యాభై ప్రదేశాల్లో కూడా పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది మూడోది పెడుతుంది. ముఖ్యంగా కస్టమర్స్ ఎక్కడైనా గోల్డ్ బ్యాంకులో కానీ, ఫైనాన్స్లో కానీ, ఇతరత్ర బయట మార్కెట్లో కానీ వడ్డీలకు పెట్టి నష్టపోయి గోల్డ్ను కూడా వదులుకునే పరిస్థితి కస్టమర్లు చాలామంది ఉంటున్నారు. ఆ తీసుకున్న అప్పు కట్టలేక వడ్డీలు రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలతో చేర్చుకుంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఆ వడ్డీలు ఎక్కువైపోతే ఆ గోల్డ్ కూడా మళ్ళీ తీసుకునే పరిస్థితి లేదు. దయచేసి అటువంటి కస్టమర్స్ మీరు వెంటనే దీన్ని సంప్రదించండి వైట్ గోల్డ్ షాప్లో. ఇది స్వచ్ఛతగా, పద్ధతిగా, నాణ్యతగా ఒక స్వచ్ఛ స్వచ్ఛమైన సంస్థ ఇది. మార్కెట్ రేటు ఈరోజు ఏదుందో ఆ రేటు కొనుక్కొని మీరు ఎక్కడైతే కుదవ పెట్టారో మీ గోల్డ్ ఈ ప పరిస్థితిని చూసి ఆ బా బ్యాలెన్స్ చేసి అది ఐదు లక్షలైనా పది లక్షలైనా ఎంతైనా తాకట్టు పెట్టిన వారికి తాకట్టుకు అమౌంట్ చెల్లించి మిగిలిన అమౌంట్ మీకు చెల్లించే విధంగా ఈ ఒక్క వైట్ గోల్డ్ సంస్థ ఏర్పాటు చేయింది. ఇది ఒక బిజినెస్ సెంటర్. ముఖ్యంగా వడ్డీలతో నష్టపోకుండా, మీకు త్వరితగతిన వడ్డీలు భారం లేకుండా మీరు అమ్ముకునేదానికి, కొనుక్కునేదానికి సిద్ధంగా వైట్ గోల్డ్ షాప్ ఉంది. మీకు అమౌంట్ ఖచ్చితంగా చేస్తుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా Tirupati ప్రజలు కూడా కోరుకుంటున్నాను.
ఇది వైట్ గోల్డ్ బెంగళూరులో ఉంది. బెంగళూరు వైట్ గోల్డ్ సంస్థ అని ఒక నలభై యాభై బ్రాంచ్ల పైన ఉంది. అలా అక్కడ ఏడు ఎనిమిది సంవత్సరాలతో పాటు నడుస్తుంది. ఇక ఆంధ్రాలో విజయవాడ కానీ గుంటూరు కానీ ఆంధ్రాలో బ్రాంచెస్ ఓపెన్ చేసినాము. ఇది థర్డ్ బ్రాంచ్, ఇది మూడో బ్రాంచ్ Tirupati బ్రాంచ్ Tirupati లో ఓపెన్ చేసినాము. ప్రజలు అందరూ దీన్ని ఉపయోగించ ఉపయోగించాలని కోరుకుంటున్నాము. ఇంకా మేము హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ ఇంకా ఫార్టీ ప్లస్ బ్రాంచెస్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము. ఇది ఫిజికల్ కానీ రిలీజ్. మీ దగ్గర కష్టానికి గోల్డ్ పెట్టుకుంటారు, ఏమైనా కష్టం ఉంటే అమ్ముకోవాలన్నప్పుడు మన ఫిజికల్గా గోల్డ్ తెస్తే ఈరోజు మార్కెట్ ధర ఏముంది, ఆ మార్కెట్ ధరకి మేము కొనుగోలు చేస్తాము. మేము మా దగ్గర జర్మన్ స్పెక్ట్రోమీటర్ మెషిన్ ఉంది. దాంట్లో మీ ప్యూరిటీ గోల్డ్ నాణ్యంని ఆ పరి పరిశుద్ధత చేసి దాన్ని ఎంత ప్యూరిటీ వస్తుందో ఈరోజు మార్కెట్ ధరకి మేము కొనుగోలు చేస్తాము. తాకట్టులో ఉన్న గోల్డ్ని కానీ మేము రిలీజ్ చేసి దానికి బ్యాంకులో మణప్పురం కానీ ముత్తూట్ కానీ ఇలాంటివి బ్యాంకులో బ్యాంక్ ఆఫ్ బరోడా ఎక్కువ బ్యాంకుల్లో లోన్కి పెట్టింటారు. మీరు దాన్ని వడ్డీ కట్టుకోకుండా బ్యాంకులకి అర్ధానికి అర్ధ గోల్డ్కి డబ్బులు ఇస్తారు, అర్ధం ఇంకా మీరు మోసపోతారు. దాన్ని మీకు కట్టకుండా వడ్డీ కట్టుకోకుండా కాకపోతే మేము దాన్ని ఆ అమౌంట్ని ఏం తీసుకున్నారో ఆ తాకట్టులో ఉన్న అమౌంట్ని మేము చెల్లించి దాన్ని ఈరోజు మార్కెట్ ధరకి ఏం డిఫరెన్స్ అమౌంట్ వస్తుందో, ఈరోజు మార్కెట్ ధర అమౌంట్ గోల్డ్ రేట్ ఎక్కువ ఉంటే మీకు అమౌంట్ ఎక్కువ వస్తుంది, దానికి మేము ఆ డిఫరెన్స్ అమౌంట్ని చెల్లిస్తాం. మీరందరూ Tirupati లో ఉన్న అందరూ ప్రజలకి ఈ వైట్ గోల్డ్ అనే సంస్థని ఉపయోగించమని కోరుకుంటున్నాం. నమస్తే.